అందరికీ నమస్కారం. pooja tvకి స్వాగతం. నేను సహస్ర. అనంత చతుర్థి విశిష్టత, అనంత పద్మనాభ గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వ్రతం పూజ విధానం, పూజకు శుభముహూర్తం వంటి విషయాలు ఇప్పుడు అనంత విశిష్టత గురించి అన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా నేను తెలియజేస్తాను. శ్రీ మహావిష్ణువు అనంత రూపానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఏటా అనంత చతుర్థి రోజు మహావిష్ణువు యొక్క అనంత రూపాన్ని అంటే అనంత పద్మనాభ స్వామి పూజిస్తారు. ఇదే రోజుతో గణేష్ నిమజ్జనం కూడా పూర్తవుతుంది. భాద్రపద శుక్ల చవితి నాడు ప్రారంభమయ్యే వినాయక చవితి వేడుకలు గణేష్ నవరాత్రులు భాద్రపద శుక్ల చతుర్థి రోజు ముగించేశారు. మరి ఆ రోజున విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల కష్టాలు తొలగిపోయి జీవితంలో సానుకూలత, సిరి సంపదలు కలుగుతాయని ప్రశస్తి. మరి ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించి అనంత పద్మనాభ స్వామి వ్రతం కథ చదువుతూ ఉంటారు. ఈ ఏడాది అనంత చతుర్థి ఈ సెప్టెంబర్ నెలలోనే వచ్చింది, శనివారం రోజు. ఆ రోజున చతుర్థి తిథి సెప్టెంబర్ 6వ తేదీ 3:12 ప్రారంభమైంది. మరి ఆ సెప్టెంబర్ 7వ తేదీ ఉదయం వరకు అదైతే కొనసాగింది. అయితే దాన్ని ఆ రోజు తిథి ప్రకారం పూజలు అన్నీ కూడా ఎక్కువగా గణేశుడితో పాటు అలాగే శ్రీ మహావిష్ణువుకి జరుపుకోవడం అనేది ఆనవాయితీ. మరి పూజకు ఉదయం 6 గంటల నుంచే మొదలు చేస్తారు కాబట్టి ఉదయాన్నే లేచి వీలైన వాళ్ళంతా కూడా కుదిరితే ఆ రోజు ఉపవాసం చేసి ఆ శ్రీ మహావిష్ణువు జపం చేసుకున్నట్లయితే కొంతమంది రాసుల వారికైతే చాలా శుభం కలుగుతుందని కూడా చెప్తున్నారు. మరి ఆ రాశులు ఏంటో ఒకసారి చూద్దాం. కన్యా రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి చాలా అంటే ఈసారి చంద్రగ్రహణం కూడా ఉంది కాబట్టి ఈ చంద్రగ్రహణం ఎఫెక్ట్ మీనరాశికి, కుంభరాశికి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు దోషం పోగొట్టుకోవడానికి మీరు ఖచ్చితంగా అనంత పద్మనాభ స్వామిని స్మరణం చేసినట్లయితే, ఆ రోజు మీరు ఉపవాసం ఉన్నట్లయితే మీకు వచ్చిన దోషాలు కానీ మీకు జరగబోయే నష్టాలన్నీ కూడా అరికట్టడానికి ఉపయోగపడుతుంది.